Hi everyone, welcome to our channel Vennela tailoring. ఈరోజు వీడియోలో బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. అది థర్టీ ఎయిట్ సైజ్ బ్లౌజు. మన మన ఛానల్ సబ్స్క్రైబర్ ఒకరు ఈ రెండు measurements chest thirty eight, waist thirty ఈ రెండు మెజర్మెంట్స్ ఇచ్చి blouse cutting, boat neck blouse cutting stitching చూపించమని అడిగారు. అందుకోసం ఈ కటింగ్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ రెండు మెజర్మెంట్స్ ఇచ్చినప్పుడు మిగతా మెజర్మెంట్స్ అన్నీ కూడా మనం సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. చెస్ట్ వచ్చేసి థర్టీ ఎయిట్ ఉన్నప్పుడు ఇది ఖచ్చితంగా పెద్ద సైజ్ బ్లౌజే అనుకోవాలి. అది కూడా boat neck blouse. Boat neck blouse వచ్చినప్పుడు లెంత్ అనేది కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అంటే ఫోర్టీన్, థర్టీన్ అండ్ హాఫ్ అలా కాకుండా ఫిఫ్టీన్ ఉంటే బాగుంటుంది. ఇది కూడా పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంటే బాగుంటుంది. లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్. తర్వాత షోల్డర్. షోల్డర్ వచ్చేసి ఎంత తక్కువ, ఎంత సన్నగా ఉన్న వాళ్ళైనా కూడాను fourteen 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 and half పైనే ఉంటుంది, అంతకన్నా తక్కువ ఉండదు. అది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను ఫిఫ్టీన్ అండ్ హాఫ్ తీసుకున్నాను షోల్డరు. షోల్డర్ అంటే ఇక్కడ మూల నుంచి ఈ మూల వరకు షోల్డరు. ఈ షోల్డర్ కూడా ఫుల్ షోల్డర్ ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే elbow hands boat neck blouse వచ్చినప్పుడు షోల్డర్ అనేది ఈ చివరికంటా ఉన్నా కూడా ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఈ భుజాలు అనేవి జారవు, ఎందుకంటే హై నెక్ బ్లౌజ్ కాబట్టి భుజాలు జారవు. అందుకని చివరికున్నా పర్లేదు కానీ పైకి ఎక్కితే బాగోదు. ఇలా పైకి ఎక్కినట్టు వస్తే ఇక్కడ ఈ ప్లేస్లో ముడతలు అనేవి వస్తాయి. ఇవి ఎల్బో హ్యాండ్స్ వచ్చినప్పుడు. చిన్న చేతులు వచ్చినప్పుడు కొంచెం పైకి వచ్చినా పర్లేదు కాబట్టి, కానీ ఎల్బో హ్యాండ్స్ వచ్చినప్పుడు మాత్రం ఈ ఈ చివరికంటూ ఉండాలి షోల్డర్ అనేది, షోల్డర్ చివరికంటూ ఉండాలి. అందుకని ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువైనా పర్లేదు, తక్కువైతే మాత్రం ఈ ప్లేస్లో ముడతలు వస్తాయి. అందుకని షోల్డర్ వచ్చేసి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. Neck back three inches, front three inches, arm hole sixteen. ఇది ఎలా తీసుకోవాలి? మనకి రెండే ఉన్నాయి కదా, ఇది ఎక్కడి నుంచి వస్తుంది? మామూలుగా అయితే వేస్ట్ రౌండ్లో నాలుగో వంతు ఒకవైపు భాగంగా తీసుకుంటాం, దాన్ని డబల్ చేసుకుని రౌండ్ తీసుకోవచ్చు, సెట్ అవుతుంది. నైంటీ నైన్ పర్సెంట్ ఇలా తీసుకుంటే సెట్ అవుతుంది. ఇప్పుడు ఈ రెండింటికి తేడా ఎక్కువ ఉంది, అందుకని నేను వేస్ట్ రౌండ్లో సగం తీసుకోవట్లేదు, షోల్డర్ ఫుల్ షోల్డర్ తీసుకుంటున్నాను. షోల్డర్ తీసుకోవచ్చు, ఫుల్ షోల్డర్. షోల్డర్ అయితే ఎంత ఉందో ఆర్మ్ హోల్ కూడా అంతే ఉంటుంది సాధారణంగా. లేదు వేస్ట్ రౌండ్లో నాలుగో వంతు కూడా తీసుకోవచ్చు. వేస్ట్లో ఈ తేడా ఎక్కువ ఉంది కాబట్టి నేను షోల్డర్ తీసుకుంటున్నాను. షోల్డర్ ఎంత? Fifteen and half. Fifteen and హాఫ్కి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని సిక్స్టీన్ ఇంచ్ తీసుకున్నాను. ఎందుకంటే high neck blouse, elbow hands వచ్చినాయి కాబట్టి తొందరగా ఎక్కదు బ్లౌజు, కొంచెం లూజ్ ఉంటేనే ఎక్కుతుంది. అందుకని సిక్స్టీన్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. లెంత్, ఆర్మ్ లెంత్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్, లూజ్ వచ్చేసి థర్టీన్. ఈ మెజర్మెంట్స్తో కటింగ్ అనేది చూపిస్తాను చూడండి. వేస్ట్ కోసం అయితే ఒక లైన్ గీసుకోవాలన్నమాట. ఒక పావించ్ గ్యాప్తో ఒక లైన్ గీసుకోవాలి, ఇంకో పావించ్ గ్యాప్తో ఒక లైన్ గీసుకోవాలి. ఇది ఖర్చుల కోసం, స్టిచ్ వేస్తాం కదా దానికోసం. లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్.
ఈ పై లైన్ నుంచి ఫిఫ్టీన్ ఇంచెస్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఈ పై లైన్ నుంచి ఫిఫ్టీన్ ఇంచెస్ ఎక్కడికైతే వస్తే అక్కడికొక మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకొక మార్కు ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర ఇంకొక మార్క్ చేసుకోవాలి ఇవతలకి. పై లైన్ అంతా ఒకే లైన్లో రావడం కోసం ఇలా అక్కడక్కడ రెండు మూడు చోట్ల ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటే ఈ లైన్ అంతా కరెక్ట్గా వస్తుంది. ఈ మార్కులన్నీ కలుపుకుంటూ ఒక మార్క్ లైన్ అయితే గీసుకోవాలి. మళ్ళీ ఇది కరెక్ట్గా ఫిఫ్టీన్ ఇంచెస్, ఒక పావు ఇంచు పైకి ఇంకొక లైన్ గీసుకోవాలి. ఇది స్టిచ్చెస్ మార్జిన్ కోసం అనమాట. ఇప్పుడు షోల్డర్ మార్క్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి fifteen and half, fifteen and హాఫ్లో సగం సెవెన్ ఫిఫ్టీన్, సెవెన్ ఫిఫ్టీన్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి ఒక టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఇంకొక మార్క్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి నెక్ వస్తుంది అనమాట. ఇక్కడి నుంచి ఇలా నెక్ వస్తుంది. దీనికోసం ఈ విడ్త్ ఎప్పుడు కూడా బోట్ నెక్కి ఈ విడ్త్ తక్కువ ఉంటుంది. టూ అండ్ హాఫ్ ఇంచ్ ఉంటే సరిపోతుంది. మొత్తం స్టిచ్చింగ్ అయిన తర్వాత టూ ఇంచెస్ ఉంటే చాలు. కిందకి ఒక పావు ఇంచు కిందకి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మన నెక్ నుంచి ఈ షోల్డర్ కిందకి వెళ్ళే వరకు కొంచెం డౌన్ అయితే ఉంటుంది. అందుకోసం ఒక పావించు కిందకి మార్క్ చేసుకోవాలి. ఇలా మనకి స్టిచ్ వచ్చేసి ఇక్కడ పడుతుంది. ఈ మార్క్ నుంచి మనకి సెవెన్ ఫిఫ్టీన్ దగ్గర మార్క్ చేసుకోవాలి. పైన మార్క్ చేసుకున్నాం కదా లైను, ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్న లైన్ నుంచి సెవెన్ ఫిఫ్టీన్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ సెవెన్ ఫిఫ్టీన్ ఇచ్చాం కదా, ఇక్కడ నుంచి ఈ ఫోల్డింగ్ నుంచి మళ్ళీ సెవెన్ ఫిఫ్టీన్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ లైన్ కూడా ఈ క్రాస్ కూడా కరెక్ట్గా రావాలన్నమాట. ఇక్కడ ఎంత ఉందో ఇక్కడ అంతే ఉండాలి, అటు ఇటు వెళ్ళకూడదు. అందుకోసం అనేది ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ వచ్చేసి థర్టీ ఎయిట్, థర్టీ ఎయిట్లో నాలుగో భాగం తీసుకోవాలి. టేప్ ఇలా మడుచుకోవాలి. థర్టీ ఎయిట్ ఇంచెస్ వరకు మడుచుకుంటే సగం వస్తుంది. సగం వచ్చేసి నైన్టీన్. ఈ నైన్టీన్కి ఇంకో ఫోల్డింగ్ చేసుకుంటే నైన్ అండ్ హాఫ్ కావాలి. ఈ ఫోల్డింగ్ నుంచి ఈ మార్క్ దగ్గరికి నైన్ అండ్ హాఫ్ ఎక్కడికి వస్తే అక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం. వేస్ట్ వేస్ట్ వచ్చేసి థర్టీ, వేస్ట్ థర్టీలో సగం ఫిఫ్టీన్, ఫిఫ్టీన్లో సగం సెవెన్ అండ్ హాఫ్. మీకు రాకపోతే ఇలా ఫోల్డ్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది, లేదంటే క్యాల్కులేటర్ తీసుకుని చేసుకున్నా కరెక్ట్గా వస్తుంది. అలా మెజర్ అలా క్యాల్కులేట్ చేసుకుని మార్క్ చేసుకోవాలి. వేస్ట్ రౌండ్ వచ్చేసి నాలుగో భాగం సెవెన్ అండ్ హాఫ్. ఈ ఫోల్డింగ్ నుంచి సెవెన్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. వన్ ఇంచ్ వచ్చేసి డాట్ల కోసం, వన్ అండ్ హాఫ్ ఖర్చు కోసం. ఇక్కడ ఎంత ఇచ్చాము, ఇక్కడ నుంచి ఇక్కడికి సెవెన్ ఫిఫ్టీన్ ఇచ్చాము కదా, ఈ మార్కింగ్ దగ్గర కూడా సెవెన్ ఫిఫ్టీన్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ రెండు కలుపుకుంటూ ఒక లైన్ అయితే గీసుకోవాలి. పైకి కూడా ఒక లైన్ గీసుకోవాలి. ఈ మార్కు ఈ మార్కు కలుపుకుంటూ ఇంకొక లైన్ గీసుకోవాలి. ఇప్పుడు నెక్ నెక్ డీప్ వచ్చేసి త్రీ ఇంచెస్. ఈ ఈ నెక్ వచ్చేసినప్పుడు ఈ ఫోల్డింగ్ నుంచి తీసుకోవాలి. త్రీ ఇంచెస్ డౌన్, ఇక్కడ త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. ఇక్కడ కూడా త్రీ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఎంత గ్యాప్ ఉందో చూసుకోవాలి. పావు తక్కువ ఐదు ఉంది, అదే పావు తక్కువ ఐదు ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఈ బాక్స్ కరెక్ట్గా రావటం కోసం ఇలా మార్క్ చేసుకుని ఒక బాక్స్ అయితే గీసుకోవాలి. ఇలా బాక్స్ గీసుకున్న తర్వాత నెక్ మార్క్ చేసుకోవాలి. నెక్ వచ్చేసి ఒక రౌండ్ లాగా ఇలా ఇలా ఇచ్చుకోవడం అంతే. ఒక లైన్ గీసుకొని ఈ మూల లైన్ గీసుకొని ఇక్కడ ఒక ముప్పావు ఇంచు ముప్పావు ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ చిన్ కింద మార్క్ ఉంది కదా, ఈ మార్క్ నుంచి ఇక్కడికి టేప్ పెట్టుకోవాలి. ఇక్కడ వరకు ఇక్కడికి వరకు ఒక ఫోల్డ్ చేసుకోవాలి. సెంటర్ ఎక్కడ వస్తే అక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి ఇలా కొద్ది కొద్దిగా క్రాస్ తీసుకుంటా ఈ లైన్లో కలిపేసుకోవాలి. మళ్ళీ ఈ మార్క్ వరకు కలుపుకోవాలి, ఎండ్ చేసుకోవాలి క్రాస్ అనేది. అంతే. ఆమ్ హోల్ ఆమ్ హోల్ వచ్చేసి సిక్స్టీన్ ఇంచ్. సిక్స్టీన్ ఇంచులో సగం ఎయిట్ ఇంచెస్. ఇక్కడ నుంచి పడుతుంది కదా స్టిచ్, ఇక్కడ నుంచి మెజర్ చేసుకోవాలి. పావించు లోపలికి మెజర్ చేసుకోవాలి. ఎయిట్ ఇంచెస్కి ఒక ముప్పావించు ఎక్స్ట్రా ఉంది. ఇప్పుడు దీన్ని పైకి మార్క్ చేసుకోవాలి. ఒక పావించు పైకి మార్క్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఇక్కడ ఒక లైన్ గీసుకోవాలి. ముప్పావించు దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇది కొంచెం పైకి జరుగుతుంది. ఈ మార్క్లో కలిపేసుకోవాలి. ఈ మార్కులు రెండు కలుపుకుంటూ ఒక లైన్ గీసుకోవాలి. మళ్ళీ ఈ రెండు మార్కులు కలుపుకుంటూ ఒక లైన్ గీసుకోవాలి.
తర్వాత డాట్ల కోసం మార్క్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ నుంచి ఈ డాట్ల కోసం మార్క్ చేసాం కదా, ఇక్కడ వేస్ట్ కోసం మార్క్ చేసాం కదా, ఈ మార్క్ వరకు టేప్ పెట్టుకుని ఇలా ఒక ఫోల్డ్ చేసుకోవాలి. సెంటర్ ఎక్కడైతే ఫోల్డింగ్ ఎక్కడైతే వస్తుందో అక్కడ మార్క్ చేసుకోవాలి. ఇది ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఒక పాయింట్ తక్కువ నాలుగు ఇంచులు ఉంది. పైకి ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఈ గ్యాప్ పావు ఒక పాయింట్ తక్కువ నాలుగు ఇంచులు ఉంది కదా, అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఈ రెండు కలుపుకుంటూ ఒక లైన్ గీసుకోవాలి. ఇది మొత్తం వన్ ఇంచు వదిలిపెట్టుకున్నాం కదా డాట్ల కోసం. ఇటు ఒక హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి, ఒక లైన్ గీసుకోవాలి. ఇటువైపు ఒక హాఫ్ ఇంచ్ దగ్గర ఇంకొక లైన్ గీసుకోవాలి. మొత్తం డాట్ వచ్చేసి వన్ ఇంచులో కుట్టాలన్నమాట. అందుకని ఇటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ బట్టి కట్ చేసుకోవడమే. ఇక్కడ వేస్ట్ దగ్గర ఒక్క ముప్పావు ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఈ సైడ్ ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. సైడ్ ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఈ యొక్క ముప్పావు ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ వచ్చేసి ఇక్కడ డాట్ పాయింట్ వరకు కలుపుకోవాలన్నమాట. ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసుకోవడమే. బోట్ నెక్ బ్లౌజ్ ఎప్పుడు కూడా స్ట్రైట్ కట్టే కట్ చేసుకోవాలి, క్రాస్ కటింగ్ కట్ చేయకూడదు. ఇక్కడ ఒక పావించి ఎక్స్ట్రా వదిలిపెట్టుకోవాలి. ఇది వచ్చేసి మనకి హుక్స్ పట్టి కాస పట్టి కోసం ఒక పావించి ఎక్స్ట్రా వదులుకొని పెట్టుకొని మార్క్ చేసుకోవాలి. సేమ్ ఎలా అయితే ఉందో అలా మార్క్ చేసుకోవాలి. నేను ఇది ప్రిన్సెస్ కట్ కట్ చేస్తాను, నీట్గా వస్తుంది. డాట్ పాయింట్ వచ్చేసి నార్మల్గా పెద్ద సైజు వాళ్ళకి అంటే థర్టీ ఎబో వాళ్ళకి టెన్ అండ్ హాఫ్ ఇచ్చుకోవచ్చు డాట్ పాయింట్. ఈ షోల్డర్ నుంచి ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి మార్జిన్. ఈ మార్జిన్ మార్క్ చేసేసుకుంటే మనకి పాయింట్ మార్కింగ్ అనేది నీట్గా వస్తుంది. ఈ షో ఈ సెకండ్ మార్క్ నుంచి టెన్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి టెన్ అండ్ హాఫ్, లేదు ఒక పావించి ఎక్స్ట్రా పెట్టుకున్నా పర్లేదు. ఇటువైపు నుంచి త్రీ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి డాట్ గ్యాప్ అనమాట. ఇది డాట్ లెంత్.
ఈ లెంత్ వచ్చేసి ఇక్కడ ఈ లెంత్ కన్నా మనకి ఫ్రంట్ సైడ్ లెంత్ ఎక్కువ ఉంటుంది. అందులోనూ ఇది చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం ఇక్కడ లూజ్ అనేది కావాల్సి ఉంటుంది. అందుకని కొంచెం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఒక వన్ ఇంచ్. ఇది ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఉంది కదా, సిక్స్టీన్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ లూజ్ రావాలి కదా, అందుకోసం ఇక్కడ ఎంత డాట్ వేసినా కానీ ఇక్కడ పెద్ద తక్కువ వస్తుంది లూజు. అదే ఇంకొంచెం కిందకి వెళితే ఈ లూజ్ కూడా ఇక్కడ కవర్ అవుతుంది అనమాట. అందుకోసం పెద్ద సైజు చెస్ట్ థర్టీ ఎయిట్ ఉన్నప్పుడు, పెద్ద చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు ఇక్కడ లెంత్ అనేది పెంచుకోవాలి. ఇక్కడ నుంచి త్రీ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర ఎదురుగా రెండు మార్కులు కలుపుకుంటూ ఒక లైన్ గీసుకోవాలి, కింద వరకు గీసుకోవాలి. తర్వాత ఇటువైపు వచ్చేసి డాట్ మార్కింగ్ వచ్చేసి హుక్స్ పట్టీ వైపు హాఫ్ ఇంచ్ మాత్రమే తీసుకోవాలి. హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు తీసుకుంటున్నాను, ముప్పావు ఇంచు. మొత్తం డాట్ వచ్చేసి త్రీ ఇంచెస్. ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇటు హుక్స్ పట్టి వైపు ఎక్కువ తీసుకోకూడదు, ఎందుకంటే ఇక్కడ లెంత్ ఇక్కడ లెంత్ దగ్గర దగ్గర సేమ్ ఉండాలి. ఇక్కడ ఎక్కువ తీసుకుంటే ఇలా వస్తుంది, అలా వస్తే బాగోదు. బ్లౌజ్ షేప్ ఎప్పుడు కూడా ఇలా క్రాస్గా వచ్చినట్టుంటే బాగోదు, ఇలా అలా వెళ్ళిపోయినట్టుంటే బాగుంటుంది. అందుకే ఇటు ముప్పావు ఇంచు తీసుకున్నాను, ఇటు వచ్చేసి రెండు పావు దగ్గర మార్క్ చేసుకున్నాను. మొత్తం డాట్ వచ్చేసి త్రీ ఇంచెస్ అనమాట. ఈ చివరి నుంచి ఈ చివరికి త్రీ ఇంచెస్. ఈ రెండు మార్కులు కలుపుకుంటూ ఒక లైన్ గీసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి ఈ రెండు కలుపుకుంటూ ఒక లైన్ గీసుకోవాలి. ఇది డాటు. ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి మూల మీద. మనకి బోట్ నెక్ బ్లౌజ్ వచ్చినప్పుడు ఈ మార్క్ మూల ఉంటుంది చూడండి, మూలకి కొంచెం పైకి మార్క్ చేసుకోవాలి. మామూలుగా రౌండ్ నెక్ అనుకోండి, ఈ ఈ ఫోల్డింగ్కి ఈ కార్నర్కి కొంచెం కిందకు వస్తుంది. ఇప్పుడు బోట్ నెక్ బ్లౌజ్ అయినప్పుడు ఈ కార్నర్కి కొంచెం పైకి మార్క్ చేసుకోవాలన్నమాట. వన్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కులు కలుపుకుంటూ ఒక లైన్ గీసుకోవాలి. కింద పట్టీ వస్తుంది, వన్ అండ్ హాఫ్ ఇంచు పట్టీ వస్తుంది. వన్ అండ్ హాఫ్ పట్టీ వస్తే ఒక పావు ఇంచు స్టిచ్లోకి పోతుంది. మొత్తం పావు తక్కువ రెండు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకోవాలి. అంటే ఇక్కడ క్రాస్ తిరగకూడదు, క్రాస్ తిరిగేది వచ్చేసి ఇక్కడి నుంచి తిరగాలన్నమాట. ఇక్కడి నుంచి ఈ మార్క్ నుంచి ఈ చివరి వరకు టేప్ ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ మార్క్కి ఫోల్డ్ చేసుకుంటే ఫోల్డింగ్ ఎక్కడైతే వచ్చిందో అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా బయటకు ఒక పావు ఇంచు బయటికి ఒక మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇలా ఒక కరువు లాగా కలుపుకోవాలి. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వచ్చేసి ఇలా వెళ్ళిపోవాలి, ఇలా కలిసిపోవాలన్నమాట. షేప్ ఇలా రావాలి. ఈ సెంటర్లో ఒక్క పావించు పైకి వెళ్తే సరిపోతుంది. ఇక్కడ సెంటర్లో కూడా ఒక డాట్ అనేది మార్క్ చేసుకోవాలి. చెస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంకో డాట్ వేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఈ డాట్ వచ్చేసి ఈ మార్క్ ఉంది కదా డాట్ పాయింట్, ఈ పాయింట్కి ఎదురుగా ఉంటే బాగుంటుంది. ఈ కింద నుంచి పాయింట్ తక్కువ ఫైవ్ ఇంచెస్ దగ్గర ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తే సరిపోతుంది. ఇక్కడ వరకు ఇక్కడ డాట్ అనేది రావాలి. ఈ డాట్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ వస్తే సరిపోతుంది. ఇలాగ ఈ డాట్ కూడా మార్క్ చేసుకోవాలి. ఇలాగ లైన్ గీసుకుంటే నీట్గా ఉంటుంది. తర్వాత కింద కూడా ఇంత అవసరం లేదు, వన్ ఇంచ్ పైకి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ లెంత్ ఎక్కువైపోతుంది, అంత అవసరం లేదు. ఫ్రంట్ సైడ్ ఎప్పుడు కూడా కింద తక్కువ ఉండాలి, బ్యాక్ సైడ్ కన్నా ఇక్కడ తక్కువ ఉండాలన్నమాట లెంత్. మనం కూర్చున్నప్పుడు ఇక్కడ ముడతలు వస్తాయి, అందుకని ఇది తగ్గించేసుకుంటే ఈ షేప్ అనేది కరెక్ట్గా నిలబడుతుంది, ముడతలు పడవు. ఇక్కడ నుంచి ఒక మార్క్ గీసుకోవాలి, ఈ లైన్ గీసుకోవాలి. రెండు మార్కులు కలుపుకుంటూ ఒక లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఇది చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ డాట్ వరకు ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి సిక్స్ ఇంచెస్ ఉంది. ఈ రెండు కలిపి కుట్టాలి కాబట్టి ఇది ఎంత ఉందో ఇది కూడా అంతే ఉండాలి. ఇది సిక్స్ ఇంచెస్ ఉంది కదా, ఇది కూడా మా మెజర్ చేసుకోవాలి. ఈ పైనుంచి ఈ మార్క్ నుంచి మెజర్ చేసుకోవాలి. ఈ కర్వ్ ఎలా అయితే తిరిగిందో అలాగే తిప్పుకోవాలి. ఈ లైన్ అమ్మట టేప్ని ఇలా తిప్పుకుంటూ మెజర్ చేసుకోవాలి. సిక్స్ ఇంచెస్ ఎక్కడి వరకు వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి, ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఈ రెండు కలుపుకోవాలి. ఇక్కడ ఇప్పుడు వేస్ట్ ఎంత ఉందో చూసుకోవాలి. వేస్ట్ రౌండ్లో నాలుగో భాగం సెవెన్ అండ్ హాఫ్. ఇక్కడ నుంచి మెజర్ చేసుకోవాలి. సెవెన్ అండ్ హాఫ్ ఎక్కడి వరకు వచ్చిందో. మనకి ఇది స్టిచ్చెస్ కోసం ఇక్కడ ఇక్కడ పోతుంది, మన స్టిచ్ పడేది ఇక్కడ. ఇది వచ్చేసి హుక్స్ పట్టి కాజా పట్టి కోసం వదిలేసాం. మనం ఈ లైన్ నుంచి మెజర్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి త్రీ అండ్ హాఫ్ ఉంది. ఇదే త్రీ అండ్ హాఫ్ ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టుకుని సెవెన్ అండ్ హాఫ్ ఎక్కడికి వచ్చిందో అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. ఇప్పుడు ఖర్చు కావాలి కదా, ఈ మార్క్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచు బయటికి మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ మార్క్తో మనకి పని లేదు, ఇక్కడ స్టిచ్ పడుతుంది. ఇది వచ్చేసి ఖర్చు. ఇప్పుడు ఈ లైన్తో ఈ ఈ మార్కుతో ఈ మార్కు కలుపుకుంటూ ఒక లైన్ అయితే గీసుకోవాలి. తర్వాత ఈ చివరి నుంచి ఇక్కడ వరకు ఒక లైన్ గీసుకోవాలి. ఇది వేస్ట్ కోసం అన్నమాట, ఖర్చు కోసం ఇది. ఇక్కడ నుంచి ఒక పావించు మార్క్ చేసుకుని లోతు తీసుకుంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇక్కడ ఇలా వెళ్ళిపోవాలి, ఈ మధ్యలో కాదు, ఈ చివరి వరకు వెళ్ళిపోవాలి. ఎందుకంటే మన చెయ్యి ముందుకు తిరుగుతుంది కాబట్టి ఇక్కడ కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఒక పావించుల పై బయటికి లోపల వైకి కట్ చేసేసుకోవాలి. పెద్ద సైజు వచ్చినప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఇవి ఇలా కట్ యాడ్ చేసుకుంటే ఇవి తగ్గిపోతుంది, ఈ ఆర్మ్ హోల్ తగ్గిపోతుంది, ఈ చెస్ట్ ప్లేస్లోనూ తగ్గిపోతుంది. అందుకని పెద్ద సైజు బ్లౌజ్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా ఇలా కట్ చేసుకుని ఇక్కడ ఎక్స్ట్రా ఉండేలా మళ్ళీ కట్ చేసుకోవాలి. బోట్ నెక్ బ్లౌజ్ వచ్చి ఫ్రంట్ సైడ్ కూడా స్ట్రైట్ కట్టే కట్ చేయాలి. మిగతా అంతా సేమ్ టు సేమ్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మధ్యలో కుట్టు పడే చోట రెండు వైపులా రెండు పార్ట్లకి కుట్టు పడుతుంది కదా, ఆ కుట్టు పడే చోట రెండు పార్ట్లకి ఒక పావించి ఎక్స్ట్రా పెట్టి మార్క్ చేసుకోవాలి. ఆ మార్కింగ్ ప్రకారం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. పెద్ద సైజు బ్లౌజులకి ఇలాగే కట్ చేసుకోవాలి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పెట్టేసుకోవాలి. హ్యాండ్స్ కటింగ్ కోసం ఇలా ఫో నాలుగు మడతలు వేసుకోవాలి క్లాత్. ఇలా నాలుగు మడతలు ఎదురు మన ఈ ఫో ఈ ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఈ ఓపెనింగ్స్ వచ్చేసి ఎదురు వైపు ఉండాలి. కింద ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇది అన్ని మడతలు ఒక లైన్లో రావడం కోసం అది ఖర్చు అనమాట. ఇది ఖర్చు ఖర్చు కోసం ఇంకొక పావించు దగ్గర ఇంకొక మార్క్ చేసుకోవాలి. లెంత్ వచ్చేసి twelve inches, length twelve inches. ఈ పై మార్కింగ్ నుంచి ట్వెల్వ్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. మళ్ళీ స్టిచ్చెస్ కోసం ఒక పావించులో ఇంకొక మార్క్ చేసుకోవాలి.
పెద్ద సైజు లెంత్ చేతులు పెద్ద చేతులు వచ్చినప్పుడు twelve inches, eleven inches, ten inches ఇలా వచ్చినప్పుడు కింద లెంత్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తగ్గించుకోవాలి. ఈ కింద ఉంది కదా, ఈ ఈ మార్క్ నుంచి త్రీ అండ్ హాఫ్ బయటకు పెట్టుకోవాలి. టేపు బయటకు పెట్టుకొని ట్వెల్వ్ ఇంచెస్ ఎక్కడైతే వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి టేపు ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఆమ్ హోల్ వచ్చేసి ఆమ్ హోల్ సగం వచ్చేసి ఎయిట్ ఇంచెస్, ఫుల్ రౌండ్ వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్ కదా, సగం వచ్చేసి ఎయిట్ ఇంచెస్. ఎయిట్ ఇంచెస్కి ఒక్క హాఫ్ ఇంచ్ తగ్గించుకొని సెవెన్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే క్రాస్ ఇలా తిరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఇది అనేది పెరుగుతుంది, ఈ రౌండ్ అనేది పెరుగుతుంది. అందుకని ఒక్క హాఫ్ ఇంచ్ మైనస్ చేసుకోవాలి ఎయిట్ ఇంచెస్లో. ఆమ్ హోల్ ఎంత అయితే వస్తుందో సగం, దానిలో ఒక హాఫ్ ఇంచ్ మైనస్ చేసుకుని ఈ రెండు మార్కులు కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి క్రాస్గా. ఇక్కడ నుంచి సెంటర్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ రెండిటి మధ్యలో నుంచి మళ్ళీ సెంటర్కి ఇంకొక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ మధ్యలో ఇంకొక మార్క్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే సెంటర్ వస్తుంది కదా, అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. పైనుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ నుంచి వన్ అండ్ హాఫ్, ఈ ఫోల్డింగ్ నుంచి వన్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ లైన్ ఉంది కదా, క్రాస్ లైన్ నుంచి ఒక హాఫ్ ఇంచు బయటికి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ లైన్ నుంచి ఒక హాఫ్ ఇంచు బయటికి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మూడు కలుపుకుంటూ ఒక లైన్ అయితే ఇలా క్రాస్గా వెళ్ళాలి. ఇలా మధ్యలో ఇక్కడ మధ్యలో కలిసిపోవాలి. ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా వెళ్తూ ఈ మధ్యలో కలిసిపోయి మళ్ళీ దీని దగ్గర ఇలా కలవాలి. ఇలా వచ్చేయాలి మార్క్ లైను. ఇలా కట్ చేసుకుంటే అసలు ముడతలు అనేవి రావు, నీట్గా వస్తుంది బ్లౌజ్ చేతులని. థర్టీన్లో సగం సిక్స్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇది ఖర్చుల కోసం సరిపోతుంది. రెండు మార్కులు కలుపుకుంటూ ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ మధ్యలో ఒక మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్క్ నుంచి ఒక హాఫ్ ఇంచు పైకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్క్ చేసాం కదా, ఈ మార్క్ నుంచి ఇలా కలుపుకోవాలి. ఈ మార్క్ కలుపుకోవాలి, మళ్ళీ ఈ మార్క్ వరకు ఇలా వచ్చేయాలి. ఈ మార్క్ ఈ కటింగ్ ఎలా అయితే ఉందో ఈ పైన మార్కింగ్ కూడా పై లైన్ కూడా సేమ్ అలాగే గీసుకోవాలి, అదే షేప్లో రావాలి. ఈ మార్కింగ్ నుంచి మొదలవ్వాలి, ఈ ఫోల్డింగ్ నుంచి రాకూడదు.
ఉంటుంది. ఇలా ఒక మార్క్ అయితే చేసుకోవాలి. ఈ కటింగ్ని బట్టి ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకోవాలి ఎప్పుడు కూడా. నెక్ సైడ్ అసలు కట్ చేయకూడదు. షోల్డర్ దగ్గర కరెక్ట్గా కట్ చేసుకుంటే యాడ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. చుట్టూ ఒక పావించ్ ఎక్స్ట్రా వదిలి కట్ చేసుకోవాలి. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you for watching.